హాయ్ ఫ్రెండ్స్, మీరుండే ఇల్లు ఒకసారి వీడియో తీసి పెట్టండి అంటున్నారు కదా. నేనైతే ఇప్పుడు బయట పక్కనే చూపిస్తున్నాను, లోపల పక్క అయితే మళ్ళీ తర్వాత చూపిస్తాను. కొద్ది సామాను వచ్చే ఉన్నాయి, అవి తీసుకొచ్చిన తర్వాత మొత్తం అన్నీ సర్దుకున్న తర్వాత నీట్గా వీడియో చేసి పెట్టాలని నా ఆశ. అందుకనే నేను లోపల అయితే చూపించలేదు. అయినా మీరు చూసే ఉంటారు లైవ్లో కొద్దో గొప్ప. ఇదేనండి మేము ఉండే రెంట్ హౌస్. అగో ట్యాప్ అయితే ఇక్కడే ఉంది. ఈ ట్యాప్ వచ్చినప్పుడే మేము మోటార్ వేసుకుంటే ట్యాంక్ పైకి ఎక్కుతాయి అన్నమాట. ఇదంతా గడ్డే ఉండేది, ఇది క్లీన్ చేసుకున్నాము. మొక్కలు గట్రా వేసుకుందాం. కూరగాయ పొదలంటే నాకు ఇష్టం అన్నాను కదా, అవి వేసుకుందారని చెప్పేసి చూస్తున్నాం అనమాట. రోజు కొద్ది కొద్ది కొద్దిగా పీకుతున్నాము. నిమ్మ మొక్క, మామిడి మొక్క. ఈ సీజన్లో మామిడికాయలకి ఎక్కడికి వెళ్ళక్కర్లేదులేండి, అంత బాగుంది కదా. నాకైతే బాగానే ఉంది, కానీ రెంట్ కూడా బాగానే ఉందిలేండి, దానికి తగ్గట్టే ఉంటుంది కదా. అది ఎప్పుడు చూపించండి చూపించండి అంటున్నారు కదా, అందుకనే వీడియో చేశాను అనమాట. ఇదంతా గడ్డి నీట్గా చేయాలి. చేద్దామంటే నేను అక్కడ కొబ్బరికాయల కాడికి వెళ్ళి రావడం, ఇంటికాడ చూసుకోవడం సరిపోతుంది. చిన్న పాప ఉంది కదా, అందుకని. లోపలైతే ఇప్పుడు చూపించిన సస్పెన్స్ అనమాట. ఇంకా చాలా సర్దుకోవాలి, చూపిస్తాను. ఇది వెనక పక్క అనమాట. ఎదురు పక్క ఇందాక చూపించాను కదా, ఇది వెనక పక్క. సపోటా చెట్టు. ఒకసారి శ్రీను గారు వాళ్ళ ఇంట్లో సపోటా పళ్ళు దొంగతనం చేశాను కదా. ఇప్పుడైతే అదృష్టం నాకు నా వెంట ఉన్నట్టు, నేనున్నా కూడా సపోటా మొక్క కూడా ఉంది. బాగుంది కదా అదనమాట. ఇది వెనక పక్క, ఇది క్లీన్ చేయాలండి. మనకి ఎక్కడున్న పుల్లలు పోయే ఇష్టం కాబట్టి మొన్న పెట్టేశాను అనమాట, మా బుడ్డ బేబీకి నీళ్ళు కాయటానికి. అంటే నాకు కూడా వేడి నీళ్ళు అంటే ఎవరికండి వేడి నీళ్ళు స్నానం. కరెంట్లకి అలవాటు పడిపోయి వేటలు పెట్టుకుని చేస్తున్నాం కానీ ఇది ఒక సైడ్ అనమాట. ఇదండి మీకు రెండు పక్కలు చూపించాను కదా, ఇది మూడో పక్క అనమాట.
ఇది బెడ్రూము డోరు. చల్లగాలి వస్తుందని చెప్పేసి నైట్ డోర్ తీస్తాను అనమాట. ఇక్కడ చాలా పెద్ద కన్నం ఉంది, అందుకని ఇంతలెక్క గడ్డి వేయడానికి భయం వేసి వీళ్ళు కలుపు మందు కొడతా అన్నారని చెప్పేసి పీకలేదు. కానీ వాళ్ళు కట్టేటప్పటికి లేట్ అయిపోతుందని చెప్పేసి జాయిగా కొంచెం కొంచెం నేనే చేసేస్తున్నాను. ఇది తూర్పు సైడ్ అనమాట. ఇదంతా గడ్డి ఉండేది. మనకు అనుకూలంగా పూజకి కావాల్సినన్ని పూలు, మందార పూలు. నేను రాత్రి లైవ్ చేసినప్పుడు అడిగారు కదా, పూల మొక్కల్లో ఉన్నారు దేవి గారు అని చెప్పేసి అన్నారు కదా, అవేనండి మందార మొక్కలు. అలాగే సన్నజాజి మొక్క డాబా పైన ఉంది. ఇదన్నమాట. చల్లని అది ట్యాప్. మళ్ళీ ఫస్ట్ నుంచి చూపించాను, ఫస్ట్లో మీకు చూపించాను కదా, దానిలో నుంచి అది ట్యాప్ అనమాట. ఇది లోపలికి వచ్చే ప్లేస్. ఇప్పుడు లోపల చూపించాలంటే మళ్ళీ నెక్స్ట్ వీడియో కోసం మీరు చూడాల్సిందేనండి, వెయిట్ చేయాల్సిందే. ఓకేనా? నేనుండే ఇల్లు బాగుంది అనుకుంటే ఒక చిన్న కామెంట్ చేయండి. సరే బాయ్. మరి ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్.